హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. చూస్తున్నారు కదా, బ్లాగ్స్ పెట్టి చాలా డేస్ అయిపోతుంది కదా. నిజానికి ఇప్పుడు అన్ని ఫంక్షన్స్ లాగే అన్ని పండగలు వస్తున్నాయి కదా. ఇండిపెండెన్స్ డే అని, వరలక్ష్మి వ్రతం అని, రాఖీ పండుగ అని, ఇలా అన్నీ వస్తున్నాయి. ప్రతిదీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అలాగే వీడియోస్ కూడా తీస్తూనే ఉన్నాను. కానీ ఎందుకో అప్లోడ్ చేయాలంటే అస్సలు చేయబుద్ధి కావట్లేదు. మేబీ వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదా అని ఇంట్రెస్ట్ రావ రావట్లేదు ఏమో, కానీ నాకు ఎందుకో వీడియోస్ ఎడిట్ చేసి పోస్ట్ చేయాలంటే ఏదో కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. అందుకే వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. ఇంక ఇది వచ్చేసి మా పాప ఉండి బ్లాగ్ అనమాట. సో పిల్లలకు సంబంధించినవి అయితే వ్యూస్ వచ్చినా రాకపోయినా, చూసినా చూడకపోయినా నాకంటూ లైఫ్ టైం మెమొరీస్గా ఉంటాయి కదా. అందుకని చెప్పేసి పిల్లలకి సంబంధించినవి అయితే కన్ఫామ్గా బ్లాగ్స్ తీసి ఇలా పోస్ట్ చేస్తాను. ఇక ఇది వచ్చేసి మా పాప ఉండి అనమాట. సో పాప కడుపులో ఉన్నప్పటి నుంచి ఒక ఉండి పాప కోసం మెయింటైన్ చేసి ఎవ్రీ ఇయరు పాప బర్త్డేకి ఏదో ఒక gold అయితే కన్ఫామ్గా తీసుకోవాలి అని నేను మా ఆయన ఫిక్స్ అయ్యాము. ఇంకా అందుకని చెప్పేసి కడుపుతో ఉన్నప్పుడు స్టార్ట్ చేసాము. కడుపుతో ఉన్న నైన్ మంత్స్ కంటిన్యూస్గా మా పాప పుట్టాక పదకొండో రోజు స్నానం చేపిస్తారు కదా, సో అప్పుడు ఆ ఉండిలో మనీ ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకొని gold చైన్ అయితే కొన్నాము పాప కోసమని. తర్వాత మళ్ళీ కొన్ని నెలలు గ్యాప్ వచ్చేసింది. ఇంక ఇలా అయితే కాదని మళ్ళీ పట్టుబట్టి ఇంకొంచెం పెద్ద ఉండి అయితే తీసుకున్నాను. సో ఇంకా ఉండి ఉంది అంటే మా ఆయన మాత్రం ఖచ్చితంగా వేస్తూనే ఉంటారు. అదే ఉండి లేదనుకోండి ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉండిద్ది. వేస్ట్ కానీ కాదు, తెలియకుండానే అలా ఖర్చు అయిపోతూ ఉండిద్ది. అదే ఉండి ఉందనుకోండి ఇంకా అందులో వన్స్ ఒకసారి వేసామంటే ఇంకా తీయలేం కాబట్టి వేస్తూనే ఉంటాం అనిపిస్తుంది నాకైతే. అందుకనే ఈ ఉండి ప్లాన్ అయితే మా ఆయనకి చెప్తే మా ఆయనకి కూడా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి కరెక్ట్గా ఇది సెకండ్ ఉండి అనమాట. ఫస్ట్ ఉండికి చైన్ తీసుకున్నాం కదా, అలాగే మా పాప బర్త్డే ఇంకా ఎగ్జాక్ట్ వన్ మంత్ ఉందన్నమాట. సెప్టెంబర్ ట్వంటీ మా పాప బర్త్డే. అందుకని చెప్పేసి ఒకవేళ అప్పుడు పగలు కొట్టామనుకోండి అందులో ఎంత ఉన్నాయో కరెక్ట్గా తెలియదు. మనం ఎక్స్ట్రా వేసుకోవడానికి అప్పుడు మన దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదే కాక మనం ఏదైనా gold ఐటమ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు తయారు చేయాలన్నా టెన్ డేస్ అలా పట్టిద్ది కదా. మాకేందంటే ఎగ్జాక్ట్గా బర్త్డేకి కావాలి అని అందుకని చెప్పేసి ఎగ్ కరెక్ట్గా వన్ మంత్ ఉన్నప్పుడే ఇలా పగలగొట్టేసాము. ఇలా పగలగొట్టామనుకో ఇందులో ఎంత ఉన్నాయో తెలిసిద్ది, మనం ఇంకొంచెం ఎంత వేసుకోవాలి అని కూడా మనకు ఒక ఐడియా వచ్చిద్ది. మనం షాప్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు చేయడానికి ఒక టెన్ డేస్ పట్టిద్ది. మొత్తం వన్ మంత్ కరెక్ట్గా సరిపోయిద్దిలే అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే ఇలా పగలగొట్టి మొత్తం నేను మా ఆయన అయితే లెక్కేస్తూ ఉన్నాము. నా అవతారాన్ని కొంచెం స్కిప్ చేయండి, ఇంక ఇంట్లోనే ఉంటాం కాబట్టి అలా నైట్ డ్రెస్సెసే వేసుకుంటాను. ఇంకా మా పాప కూడా చూస్తున్నారు కదా, కాయిన్స్ ఏమీ లేవు. సో పాప gold కోసం అని చెప్పేసి మేము చిల్లర కాయిన్స్ అయితే ఏమీ వెయ్యలేదు, ఓన్లీ నోట్సే కాబట్టి ఇంకా పాపకు కూడా అక్కడే ఉన్నా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఆ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అవే ఒక్కొక్కటి ఇస్తూ ఉంది మాకు కౌంట్ చేయమని. మా బాబు ఏమో నిద్రపోతూ ఉన్నాడు, ఇంక ఇదే మంచి టైం అని చెప్పేసి పగలగొట్టి ఇంకా మా ఆయనేమో ఐదు వందల నోట్లు, నేనేమో టూ హండ్రెడ్ నోట్స్ లెక్క పెడతా ఉన్నాను. మ్యాక్సిమం ఎక్కువ శాతం ఐదు వందలే ఉన్నాయి.
మా ఆయన maximum I five hundred notes వేయడానికే prefer చేస్తాడు. ఎందుకంటే gold కోసం కాబట్టి వేస్తే కొంచెం ఎక్కువలేనే వేయాలి అనే ఉద్దేశంతో. టోటల్ అమౌంట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయినాయి. మేము ఇంకా ఎక్స్ట్రా ఒక ఫైవ్ థౌసండ్ మా బాబు ఉండి ఉంది ఇంకొకటి, ఆ ఉండిలోది కూడా తీసేసాము. ఆ యొక్క ఫైవ్ థౌసండ్ మొత్తం కలిపి ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ అయితే మాకు ఉండిలో నుంచి వచ్చాయి, యాభై వేలు. బాబుకు కూడా ఒక ఉండి పెట్టాము. కాకపోతే అందులో కొంచెం తక్కువ తక్కువగా వేస్తూ ఉండేవాళ్ళం. నేను మా ఆయనే లేండి వేసేది, చాలా ఇంట్రెస్ట్గా వేస్తాడు, ఎందుకంటే పిల్లల కోసం కదా, అందుకని చెప్పేసి మర్చిపోకుండా వేస్తారు. సో నిజంగా ఉండిలో మనీ దాచిపెట్టుకోవడం అనేది చాలా చాలా మంచి అలవాటు. ఎందుకంటే వన్స్ ఒకసారి వేసామంటే తీయలేం కాబట్టి, అలా నిండేదాకా వేస్తూ ఉంటాం కాబట్టి వేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించినా ఉండి నిండిపోయినాక పగల కొడతాం కదా, అప్పుడు ఆ మనీ అంతా చూస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇలా పగల కొట్టినాక మా తమ్ముడు, అక్క నాది టూ ఇయర్స్ అవుతుంది ఉండి నిండదేంది అక్క అని ఫోన్ చేశాడు. కానీ నిజానికి మనం ఉండి కొన్నాము అంటే ఏదో కొన్నాము, ఉన్నప్పుడు వేస్తున్నాము అనే ఇంటెన్షన్ మైండ్లో అస్సలు తీసేయాలి. ఖచ్చితంగా ఉండి ఉంది అంటే నా దగ్గర ఎంత ఉంటే అంత ఉండిలో వెయ్యాల్సిందే, ఆ ఉండిని ఖచ్చితంగా నిండాల్సిందే అని ముందు టార్గెట్గా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనం మనీ అనేది సేవ్ చేయగలం. అలాగే మనం ఉండిలో వేస్తూ ఉండొచ్చు. ఒకేసారి ఫైవ్ హండ్రెడ్ కాకపోయినా టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేయండి. మన దగ్గర ఎంత ఉంటే అంత ముందు వెయ్యడం అలవాటు అయితే నిదానంగా ఎక్కువ అమౌంట్ అనేది తర్వాత ఖచ్చితంగా వేస్తూనే ఉంటాం. మనకి ఫస్ట్ వేయడం అనేది కన్ఫామ్గా అలవాటు అవ్వాలి. నేను ఉండి మాత్రం మా బాబు పుట్టినప్పటి నుంచే ఉంది మా ఇంట్లో. సో మా బాబు కూడా కాయిన్స్ ఉండి చిన్న చిన్న కాయిన్స్ వాడు చిన్నప్పటి నుంచే వేస్తూ ఉండేవాడు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కదా, ఇప్పుడు కూడా మేము ఉండి మెయింటైన్ చేస్తూనే ఉన్నాం. అయినా సరే ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ దొరికినాయి అనుకోండి, ఉండిలో వెయ్యరా అంటే అమ్మా నేను కొనుక్కుంటాను అంటాడు. ఎందుకంటే వాడిది ఇప్పుడు కొనుక్కొని తినే వయసు కాబట్టి మనం చెప్పినా మరీ అంత స్ట్రిక్ట్గా అయితే వినలేడు కదా. అందుకని మేము క్యాజువల్గా మా దగ్గర ఉంటే వేస్తాం తప్ప వాడిని అయితే ఇబ్బంది పెట్టట్లేదు. కానీ పిల్లలకు కూడా ఖచ్చితంగా అలవాటు చేయాలి. వీటికి ఊహ తెలియదు, కొనుక్కునే వయసు కాబట్టి చెప్పట్లేదు. ఇంకొంచెం పెద్ద అయ్యాక సగం కొనుక్కొని సగం ఉండిలో వెయ్యి అనే మైండ్ సెట్ అయితే కన్ఫామ్గా పిల్లల్లో కలిగించాలి. మా బాబుకు మాత్రం అలాగే చేస్తాను. ఇంకా ఈ యాభై వేలతో ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటామా, లేకపోతే ఈ యాభై వేలకి పాపకో లేకపోతే నాకో ఏదో ఒకటి తీసుకుంటాం. ఇక్కడ gold తీసుకోవాలి అనేది మా టార్గెట్, కానీ పాపకే తీసుకోవాలని కాదు. చూద్దాం ఎవరికి వస్తే వాళ్ళకి మెయిన్ gold అయితే తీసుకుంటాం. ఎవ్రీ ఇయర్ పాప కోసం పాప గుర్తుగా తీసుకుంటాము. సో ఆ బ్లాగ్ కూడా త్వరలోనే షేర్ చేస్తాను. మీ ఎవరికైనా పాప కోసం ఏమే ఏమి తీసుకోవాలి అని మీకు ఎవరికైనా మంచి ఆలోచనలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పెళ్ళి కాకముందు మన పూర్తి బాధ్యత మన అమ్మా నాన్నదే కదా. మనం హ్యాపీగా స్కూల్కి వెళ్తాం, కాలేజీకి వెళ్తాం, మన ఇష్టం, ఇంకా మనం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాం. పూర్తి బాధ్యత అమ్మా నాన్నే కాబట్టి వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే మనల్ని హ్యాపీగా ఇక్కడ దాకా తెస్తారు. కానీ వన్స్ పెళ్ళయ్యాక కన్ఫామ్గా పిల్లలు పుడతారు. వాళ్ళకి మనం పేరెంట్స్ కాబట్టి వాళ్ళ బాధ్యత పూర్తిగా మనకే ఉంటుంది. కాబట్టి కొంచెం మెచ్యూర్గా ఆలోచించాలి. ఇప్పుడే కదా పిల్లలు పుట్టారు, లేదంటే ఇప్పుడే కదా పెళ్ళయింది, ఇలా అనుకున్నామంటే మన ఫ్యూచర్కి మన పిల్లలే ఇబ్బంది పడతారు. వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే మనం కొంచెమైనా కష్టపడుతూ ఉండాలి. నిజానికి పిల్లల కోసం ఎంత కష్టమైనా పడాలి అనిపిస్తుంది, కష్టమైనా ఇష్టంగా ఉండిద్ది అనమాట. ఎందుకంటే మన పిల్లల కోసం కదా అనిపిస్తుంది. అలా అనిపించాలంటే ముందు బాధ్యతగా ఉండాలి, మన అనే ఫీలింగ్ అందరికీ రావాలి. నేను ఓన్లీ పెళ్ళైన వాళ్ళకే చెప్తున్నాను. పెళ్ళి కాకముందు ఇంకా మన ఇష్టం, మన అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చూసుకుంటారు కాబట్టి పెళ్ళైనాక ముందు మనకి మెయిన్ బాధ్యత రావాలి. ఇంట్లో ఎలా జరుగుతుంది, మనం మనకున్న ప దాంట్లోనే ఎలా సేవ్ చేయగలం, మన పిల్లలకి ఎలా హ్యాపీగా ఉండాలి, ఇవే చూసుకోవాలి. అంతే తప్ప వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఇలా కొనుక్కున్నారు, వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, మనకున్న దాంట్లో మనం హ్యాపీగా ఉండడం ఫస్ట్ నేర్చుకోవాలి. ఎవరైనా సరే మనకున్న దాంట్లోనే పొదుపు చేసుకోవాలి. ఇలా బాధ్యతగా ఆలోచిస్తూ ఉంటే ఆ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉండిద్ది. ప్రతిదీ అన్నీ మనకే తెలియాలి అని రూల్ అయితే ఏం లేదు కదా, తెలుసుకోవాలి. మన చేతిలో ఫోన్ ఉండిద్ది, ఫోన్ని మంచిగా యూస్ చేయొచ్చు, చెడుగా కూడా యూస్ చేయొచ్చు. అనవసరంగా రీల్స్ అవి చూస్తూ ఉంటే ఏమీ యూజ్ ఉండదు. కాకపోతే నేను నిజంగా చెప్తున్నా, ఫోన్ని మంచిగా యూజ్ చేసుకుంటే చాలా మంచి అలవాట్లు వస్తాయి. ఇంటిని ఎలా క్లీ నీట్గా ఉంచుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసుకున్న మనీతో ఎలా gold కొనాలి. నేనైతే మ్యాక్సిమం ఇలాంటి వీడియోసే చూస్తాను, వంటల గురించి ఇవే చూస్తాను. నాకు ఏదైతే యూస్ఫుల్గా ఉండిద్దో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుంటే డైలీ ఫాలో అవుతా. ఇంకా అంతేకాని నాకు నిజంగా చెప్తున్నా, నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ యాప్ కూడా లేదు, నేను ఎక్కించుకొని కూడా ఎక్కించుకోలేదు. తెలియక ఎక్కించుకున్న వాటన్నిటిని డిలీట్ చేసేసాను. నాకు అవసరం లేదు రీల్స్, నాకు ఏవైతే యూజ్ అవుతాయో నేను నా ఫోన్లో అవే వీడియోస్ ఉండాలి, నేను అవే చూడాలి అని ఫీల్ అవుతాను. అలాగే మంచి నలుగురిని చూసి నేర్చుకుంటే తప్పే లేదు, చెడు నేర్చుకోకూడదు కానీ మంచి నేర్చుకుంటే తప్పే లేదు. అందుకని చెప్పేసి ఎదుటి వాళ్ళ దగ్గర మంచి ఉంది అంటే అది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోండి, నష్టమే లేదు. ఎదుటి వాళ్ళని చూసి మంచి నేర్చుకోవాలి, అంతేకాని వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండాలని పోల్చుకోవడం అలా మాత్రం అసలు ఉండొద్దు. నేర్చుకొని మీరు కూడా ట్రై చేస్తూ ఉండాలి. నేనైనా అంతే, సేవింగ్ వీడియోస్, gold ఎలా కొనాలి, ఫ్యామిలీ ఎలా హ్యాపీగా ఉండాలి, ఇలా మనకు తెలియని జా బయట సమాజంలో చాలా ఉంటాయి కదా. సో అలాంటివి ఇంట్రెస్టింగ్ తెలుసుకుంటూ పాటిస్తూ ఉంటానన్నమాట.
ఈ కాయిన్స్ వచ్చేసి ఇంకొక జాడీ అనమాట. మా ఆయన దగ్గర కాయిన్స్ ఉన్న కాయిన్స్ ఎక్కడున్నా సరే ఆ జాడీలో వేస్తూ ఉంటాము. ఇంకెలాగో ఉండి పగలగొట్టి అవి లెక్కేసాం కదా, ఈ కాయిన్స్ కూడా ఎన్ని ఉన్నాయో లెక్కేసి షాప్స్కి ఇచ్చామనుకో వాళ్ళు కాగితాలు ఇస్తారు కదా, అందుకని చెప్పేసి ఇంకా కాయిన్స్ కూడా లెక్కేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, పాపయ్య మొత్తం పాపయ్య బాబు ఇద్దరే కలిపేసాము. పాపయ్య ఏమో ఫార్టీ ఫైవ్ థౌజండ్, బాబు ఒక ఫైవ్ థౌజండ్. వాడిది రీసెంట్గానే వేస్తూ ఉన్నాం అనమాట, అందుకనే కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇంకా కాయిన్స్ కూడా అన్నీ లెక్కబెట్టి ఇలా కవర్లో వేసేసాము. నిజానికి మా ఆయన ఎంత కష్టపడతాడో, ఉదయాన్నే డ్యూటీకి వెళ్తాడు, రాగానే నైట్ ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ప్రోగ్రామ్కి వెళ్తాడు. మా ఇంట్లో వన్ రూపీ కూడా లేని టయాన్ని కూడా ఆ ప్రోగ్రామ్ నుంచి వచ్చిన మనీ మాత్రం ఖచ్చితంగా ఉండిలోనే వేస్తాడు. నేను అప్పుడప్పుడు అరుస్తా, ఎందుకే ఇంట్లో వన్ రూపీ లేదు కదా, ఉంచొచ్చు కదా, ఖర్చులకు ఉంటాయి అయినా సరే, ఆహా ఇది పాప కోసం కాబట్టి పాప కోసం పాప కోసం మన పరిస్థితుల తర్వాత ముందు పాపకు వెయ్యాల్సిందే ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచిస్తేనే సేవ్ చేయగలరు.